వర్షాకాలంలో asthma పేషెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు తెలుసుకుందామండి. నమస్తే అండి, నా పేరు DrPrashanthMD, lung స్పెషలిస్ట్ని. సో వర్షాకాలంలో అండ్ ఆల్సో చలికాలంలో asthma పేషెంట్స్ ఇన్హేలర్స్ అసలు ఎప్పుడు ఒక్కరోజు కూడా మానేయొద్దండి. మీరు యూజ్ చేసే ఇన్హేలర్ కంటిన్యూస్గా ఎలా వాడుతున్నారో అలాగనే కంటిన్యూ చేయండి. తర్వాత ముఖ్యంగా మీరు కూల్ వెదర్కి, అదే చల్లటి గాలికి మరియు డస్ట్కి, కూల్ డ్రింక్స్కి, రిఫ్రిజిరేటర్ ఐటమ్స్, ఫ్రిడ్జ్లో ఉండే వస్తువులకి దూరంగా ఉండడం చాలా మంచిది. ఎప్పుడైనా సరే స్ట్రాంగ్ స్మెల్స్కి దూరంగా ఉండడం చాలా మంచిది. లైక్ ఎగ్జాంపుల్ స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ కావచ్చు, లేకపోతే strong chemicals, acids, like detergents మరియు హౌస్ని క్లీన్ చేసే లిక్విడ్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా స్ట్రాంగ్ స్మెల్స్తో ఉంటాయి. ఇవి మీ లంగ్స్లో ఊపిరితిత్తుల నాళాలని క్లోజ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. asthma పేషెంట్స్కి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి. ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే మీరు వ్యాక్సినేషన్ చేసుకోవడం చాలా మంచిది. ఇన్ఫ్లుయెన్జా అండ్ న్యూమోకోకల్ వ్యాక్సిన్, ఈ రెండు వ్యాక్సిన్స్ సంవత్సరానికి ఒకసారి తీసుకున్నట్లయితే మీకు ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు చాలా తగ్గిపోతాయి. మీ రూమ్లో ఎప్పటి నుంచో ఓపెన్ చేయకుండా ఉన్న పుస్తకాలను తీసి క్లీన్ చేసుకోండి. ఎందుకంటే వాటిలో డస్ట్ మైట్ పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ డస్ట్ మైట్ వల్ల asthma ప్రాబ్లం ఎక్కువైపోతుంది. For more information follow my page the chest doctor. Thank you very much.